Hi everyone, welcome back. May Geetha VRR tutorials సే. ఇంతకు ముందు సెషన్లో చిన్న చిన్న వాక్యాలతో ఇంట్లో ఉండే పిల్లలకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూనే మరింత ఈజీగా Hindi భాషను ఎలా నేర్చుకోవచ్చు అనడానికి సంబంధించి కొన్ని వాక్యాలను అయితే నేర్చుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ సెషన్లో కూడా మరికొన్ని వాక్యాలను తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇవి చిన్న చిన్న వాక్యాలు చాలా ఈజీగా అర్థమవుతాయి. మీరు మాట్లాడడానికి అలానే మీతో పాటు మీ పిల్లలకి కూడా భాషను నేర్పించడానికి చాలా చాలా ఉపయోగపడతాయి. అండ్ ఆల్సో ఈ మంత్ 25th నుండి, ఈ నెల 25వ తారీఖు నుండి VRR tutorials నుంచి spoken Hindi online classes fresh batch start అవుతుంది. మరియు Telugu to Hindi spoken Hindi full course book available ఉంది. ఎవరైనా బుక్ పర్చేస్ చేయాలన్నా, online spoken Hindi classes join అవ్వాలన్నా ఈ స్క్రీన్ పైన ఇస్తున్నటువంటి నంబర్ 960333997 ఈ నంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఇంతకు ముందు వీడియోలో స్కూల్కి సంబంధించి పిల్లలతో ఎలా మాట్లాడవచ్చు, లైక్ యూనిఫామ్ వేసుకోండి, టై కట్టుకోండి, షూస్ వేసుకోండి, లంచ్ బాక్స్ ప్రిపేర్డ్గా ఉంది, అండ్ అలానే త్వరగా లేవండి, బ్రష్ చేసుకోండి, ఫ్రెష్ అప్ అవ్వండి, ఇలాంటివన్నీ కూడా ఎలా నేర్చుకోవచ్చు అనేది మనం చూడడం జరిగింది. ఒకవేళ వీడియో మీరు మిస్ అయినట్లయితే కనుక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరుగుతుంది, మీరు అది కూడా చూడొచ్చు. ఫస్ట్ వన్, మీ చేతులు శుభ్రంగా కడుక్కోండి, మీ హ్యాండ్స్ని నీట్గా వాష్ చేసుకోండి. మీ చేతులు అంటే చెయ్యిని హాత్ అంటారు. హాత్ అంటే చెయ్యి. అపనే హాతోంకో అచ్చి తరహ సే ధోలో, అపనే హాతోంకో అచ్చి తరహ సే ధోలో, అచ్చి తరహ ధోలో. ధోనా అంటే ఉతకడం, శుభ్రం చేయడం. అంటే బట్టలు ఉతకండి అన్నా కూడా కపడే ధోలో అంటాం, అక్కడ బట్టలు ఉతకండి. ఇక్కడ హాతోంకో అచ్చి తరహ సే ధోలో అంటే చేతులు శుభ్రంగా వాష్ చేసుకోండి, కడుక్కోండి అని. బర్తన్ ధోనా అంటే గిన్నెలు శుభ్రం చేయడం. అచ్చి తరహ మంచి విధంగా, తరహ అంటే విధంగా, పద్ధతిగా. అపనే హాతోంకో అచ్చి తరహ సే ధోలో, నీ చేతులను శుభ్రంగా కడుక్కోండి. Wash your hands properly, wash your hands properly. Next one, గొడవ చేయవద్దు. గొడవ అంటే చిల్లానా, లడాయి. లడాయి అంటే గొడవ వస్తుంది, అది వేరు, అది ఫైట్ చేయడం అంటాం కదా, దాన్ని లడాయి జగడ అంటాం. జగడా కన్నా లడాయి కన్నా అంటే అది గొడవ చేయడం, అది వేరే విధంగా చెప్తాము. ఇక్కడ మనం పిల్లలకి చెప్తాం కదా అల్లరి చేయవద్దు, గోల చేయొద్దు అని చెప్పి, ఆ విధంగా చెప్పినప్పుడు చిల్లానా అంటాం. చిల్లావో మత్, చిల్లావో మత్ అంటే గొడవ చేయవద్దు. లేదు షోర్ మత్ మచావో, షోర్ మచానా, షోర్ మచానా అన్నా కూడా శబ్దం చేయడం. చిల్లానా అల్లరి చేయడం. హల్లాకరణ, హల్లాకరణ, చిల్లానా, షోర్ మచానా ఇవన్నీ కూడా అల్లరి చేయవద్దు, గొడవ చేయవద్దు, నాయిస్ చేయొద్దు అన్న విధంగానే మనం ఉపయోగిస్తాము. చిల్లావో మత్ గొడవ చేయవద్దు. షోర్ మత్ మచావో యా షోర్ మత్ కరో, గొడవ చేయొద్దు. Be quiet, be quiet or don't make a noise, don't make a noise, గొడవ చేయవద్దు. నెక్స్ట్ వన్, డైనింగ్ టేబుల్ పైన వస్తువులను చిందరవందరగా పారవేయొద్దు. డైనింగ్ టేబుల్ పైన నీట్గా భోజనం చేయి, వస్తువులను అటు ఇటు పాడేయొద్దు, పాడు చేయవద్దు. ఇదే విధంగా చెప్పొచ్చు. డైనింగ్ టేబుల్ ఖానీకా మేజ్ అంటాము. ఖానా అంటే ఫుడ్, మేజ్ అంటే టేబుల్, అంటే ఫుడ్ తినేటువంటి టేబుల్. కానీ డైనింగ్ టేబుల్ అన్నా కూడా అందరికీ ఈజీగా అర్థమవుతుంది. ఈవెన్ నార్త్ వాళ్ళు కూడా డైనింగ్ టేబుల్ అని అంటారు.
డైనింగ్ టేబుల్ పర్ గందగి నా కరో. గందగి కన్నా అంటే చిందరవందరగా చేయడం, అంటే పాడు చేసేయడం. ఇక్కడ చిందరవందరగా చేయొద్దన్నప్పుడు ఉదర్ ఇదర్ మత్ ఫేకో అనొచ్చు. ఇద్దరు ఉదర్ మత్ ఫేకో అన్నా కూడా అటు ఇటు పాడవేయవద్దు. లేదా గందగి నా కరో, గందగి నా కరో అంటే అశుభ్రం చేయవద్దని. డైనింగ్ టేబుల్ పర్ గందగి నా కరో, డైనింగ్ టేబుల్ని ఖరాబ్ చేయకని. డైనింగ్ టేబుల్ పర్ గందగి నా కరో యా డైనింగ్ టేబుల్ పర్ చీజోం కో ఇద్దరు ఉదర్ మత్ ఫేకో. ఇద్దరు ఉదర్ మత్ ఫేకో అంటే అటు ఇటు పాడవేయవద్దు. Don't mess up the things on the dining table. Don't mess up the things on the dining table. చెప్పులు బయట విడిచి రండి, లేదు షూస్ బయట విడిచి రండి. పిల్లలకి చెప్తా ఉంటాం, బయట నుంచి వేసుకొచ్చిన చెప్పులు బయట విడిచిపెట్టాయి, బయట విడిచిపెట్టేసి కాలు కడుక్కొని లోపలికి రాని. దాన్ని ఎలా చెప్పొచ్చు? చెప్పులు అంటే చెప్పల్, చెప్పల్. బూట్లు షూస్, షూస్ని జూతే అంటాం. జూతే అంటే షూస్. బయట బాహర్, అవుట్ సైడ్, బాహర్. విడిచి రండి. చోడ్కే అయ్యే, చోడ్నా విడిచిపెట్టుట, వదిలివేయుట, విడిచిపెట్టుట, రెండింటికి మనం చోడ్కే అని వాడచ్చు. లేదు నికాల్నా అనొచ్చు. నికాల్నా అంటే తీసివేయడం. చెప్పల్ బాహర్ నికాల్కే అయ్యే, చెప్పల్ బాహర్ నికాల్కే అయ్యే యా బాహర్ చోడ్కే అయ్యే, చెప్పులు బయట విడిచిరండి. జూతే బాహర్ చోడ్కే అయ్యే, షూజు బయట విడిచిరండి. Leave your footwear outside, leave your footwear outside, చెప్పులు బయట విడిచిరండి. మీ నాన్నగారిని డిస్టర్బ్ చేయొద్దు, విసిగించొద్దు. అపనే పితాకో పరేషాన్ మత్ కరో. అపనే పిత మీ నాన్నగారు, పిత అంటే ఫాదర్ తండ్రి, అపనే పిత అంటే మీ నాన్నగారు. పరేషాన్ కర్నా, పరేషాన్ కర్నా అంటే ఇబ్బంది పెట్టడం, సతాయించడం. శతావో మత్, పరేషాన్ మత్ కరో ఎలా అయినా చెప్పొచ్చు. అపనే పితాకో పరేషాన్ మత్ కరో, మీ నాన్నగారిని డిస్టర్బ్ చేయొద్దు. Don't disturb your dad yeah don't disturb your father, మీ నాన్నగారిని ఇబ్బంది పెట్టకు. మంచం మీద గంతులు వేయకు, పడిపోతావు. మంచం మీద జంప్ చేయకు, పడిపోతావు. బిస్తర్ పర్, బిస్తర్ పర్ అంటే మంచం మీద. చార్పాయి, చార్పాయి అంటే దాని క్రింద ఉన్నటువంటి కాట్. నాలుగు కోళ్ళు మంచం కానివ్వచ్చు, లేదు మడత మంచాలు వాడతారు, ఏవైనా సరే వాటిని మనం చార్పాయి అంటాము. కానీ పైన ఉన్నటువంటి బెడ్ని మాత్రం బిస్తర్. ఒక రకంగా చెప్పాలంటే బిస్తర్ అంటే చాలాసార్లు మీరు వినే ఉంటారు, మన పూర్వీకులు అంటూ ఉంటారు పక్క పరవండి అని, నిద్రపోవడానికి పక్క రెడీ చేయండి అని. అంటే ఆ దుప్పటి, ఆ తలగడ అవన్నీ కూడా రెడీ చేయండి నిద్రపోవడానికి అనడానికి దాన్ని మనం బిస్తర్ అంటాం. బిస్తర్ పర్ మత్ ఖూదో, కూద్నా, కూద్నా అంటే గంతులు వేయుట, దుముకుట. బిస్తర్ పర్ మత్ ఖూదో, మంచం మీద గంతులు వేయకు. మత్ కూదో, కూదో అంటే జంప్ చేయని, మత్ కూదో అంటే don't jump. తుమ్ గిర్ సక్తే హో, తుమ్ నీవు, గిర్నా, గిర్నా అంటే పడిపోవుట, క్రింద పడిపోవుట. గిర్నా సక్తే హో పడిపోవచ్చు, మేబీ కన్ఫర్మ్ కాదు, మేబీ పడిపోవచ్చు. బిస్తర్ పర్ మత్ కూదో తుమ్ గిర్ సక్తే హో, మంచం మీద గంతులు వేయకు, నీవు పడిపోవచ్చు. లేదు బిస్తర్ పర్ మత్ కూదో తుమ్ నీచే గిర్ జాओगे, నువ్వు క్రింద పడిపోవచ్చు. ఈ విధంగా చెప్పొచ్చు. Don't jump on bed you may fall down. Don't jump on bed you may fall down. టీచర్ను గౌరవించాలి లేదా పెద్దలను గౌరవించాలి. టీచర్ అంటే టీచర్ అనొచ్చు, లేదా శిక్షక్, శిక్షక్ అన్నా కూడా టీచర్. పెద్దలు అంటే బుజుర్గ్, ఎల్డర్స్, బుజుర్గ్ అనమాట. పెద్దవాళ్ళు ఉంటారు కదా, కొంచెం ముసలి వాళ్ళు కానివ్వండి, పెద్దవాళ్ళు, వయసులో పెద్దవాళ్ళని మనం బుజుర్గ్ లోగ్ అంటాం. బుజుర్గ్ లోగ్ అంటే పెద్దవాళ్ళు. బుజుర్గోం కా సమ్మాన్ దేనా చాహియే, లేదు శిక్షక్ కా సమ్మాన్ దేనా చాహియే. టీచర్కు గౌరవం ఇవ్వాలి. సమ్మాన్ దేనా, సమ్మాన్ దేనా అంటే గౌరవించుట, మర్యాదపూర్వకంగా చెప్పినప్పుడు సమ్మాన్ దేనా అంటాం. బుజుర్గోంకో సమ్మాన్ దేనా చాహియే, పెద్దలను గౌరవించాలి. ఈ విధంగా చెప్పొచ్చు. Respect your teachers or elders. Respect your teachers or elders, పెద్దలను లేదా ఉపాధ్యాయులను గౌరవించాలి. మొబైల్లో గేమ్స్ ఆడవద్దు. మొబైల్, మొబైల్, మొబైల్కు మొబైల్ బోల్తే హే. మొబైల్లో అన్నప్పుడు మొబైల్ మే. గేమ్ నా ఖేలో, గేమ్, గేమ్ అంటే గేమ్స్, ఆటలు. నా ఖేలో యా మత్ ఖేలో, ఖేల్నా ఆడుట, మత్ ఖేల్నా ఆడకపోవుట, వద్దు అనడానికి. మొబైల్ మే గేమ్ నా ఖేలో యా మొబైల్ మే గేమ్ మత్ ఖేలో, మొబైల్లో గేమ్స్ ఆడకు. Don't play mobile games. Don't play mobile games, mobile games ఆడవద్దు. పాఠాలు శ్రద్ధగా వినండి. పాఠాలు కక్షావం క్లాసెస్. కక్షావంకో టీక్సే సునియే. సున్నా, సున్నా అంటే వినుట, సునో, సునో అంటే విను సింగులర్. సునియే వినండి. శ్రద్ధగా అన్నప్పుడు టీక్సే యా ధ్యాన్సే, అచ్చేసే, అచ్చేసే అంటే మంచిగా, ధ్యాన్సే అంటే దృష్టి పెట్టి, మైండ్ పెట్టి, టీక్సే సరిగా. పాఠాలు శ్రద్ధగా వినండి. కక్షావంకో టీక్సే సునియే, కక్షావంకో టీక్సే సునియే యా అచ్చేసే సునియే యా ధ్యాన్ సే సునియే, ఈ విధంగా చెప్పొచ్చు. Listen to the classes properly. Listen to the classes properly. పాఠాలు శ్రద్ధగా వినండి. క్లాస్లో మాట్లాడవద్దు. నువ్వు క్లాస్ వినేప్పుడు మాట్లాడకు. దీన్ని ఎలా చెప్పొచ్చు? క్లాస్ అంటే కక్ష, క్లాసులో అన్నప్పుడు ఇన్ క్లాస్, కక్షామే, కక్షామే. బాత్ మత్ కరో మాట్లాడట, బాత్ కన్నా మాట్లాడట, బాత్ కరో అంటే మాట్లాడు, బాత్ నా కరో యా బాత్ మత్ కరో మాట్లాడవద్దు. కక్షామే బాత్ మత్ కరో క్లాస్లో మాట్లాడవద్దు. ఇక్కడ క్లాస్ తీసేసి మొబైల్ పెట్టామనుకోండి, మొబైల్ మే బాత్ మత్ కరో ఫోన్లో మాట్లాడవద్దు. మందిర్ మే బాత్ మత్ కరో టెంపుల్లో మాట్లాడవద్దు. రాస్తే పర్ బాత్ మత్ కరో రోడ్డు మీద మాట్లాడవద్దు. రాస్తే పర్, రాస్తా అంటే దారి, రహదారి.
పర్, పర్ అంటే మీద, రాస్తే పర్ బాత్ మత్ కరో, రోడ్డు మీద మాట్లాడవద్దు. ఇవి చిన్నపిల్లలకి ఎక్కువ చెప్తా ఉంటాం మనం, నువ్వు క్లాస్లో అల్లరి చేయకూడదు, సైలెంట్గా ఉండాలి, అదే రోడ్ పైన వెళ్తున్నప్పుడు కూడా మాట్లాడకూడదు, అటు ఇటు అబ్జర్వ్ చేయాలి, ఫోన్లో ఎక్కువ మాట్లాడకూడదు. అప్పుడు ఇలా చెప్పొచ్చు, కక్షా మే బాత్ మత్ కరో, క్లాస్లో మాట్లాడవద్దు. ఫోన్ మే బాత్ మత్ కరో, ఫోన్లో మాట్లాడవద్దు. రాస్తే పర్ బాత్ మత్ కరో, రోడ్డు మీద మాట్లాడవద్దు. Don't talk in class, don't talk in class, క్లాస్లో మాట్లాడకు. గోళ్ళు కొరుక్కోవద్దు. నాకూన్, నాకూన్ అంటే గోళ్ళు, కూన్ అంటే బ్లడ్, ఖూన్ బ్లడ్. ఖూన్ కా రిష్తా, ఖూన్ కా రిష్తా అంటే బ్లడ్ రిలేషన్ అంటాం కదా, వాళ్ళని ఖూన్ కా రిష్తా అంటాం. ఇక్కడ నాఖూన్ అంటే గోళ్ళు, అపనే నాఖూన్ నీ యొక్క గోళ్ళు, అపనే నాఖూన్ మత్ కాటో, మత్ కాటో కొరుక్కోవద్దు. కాట్నా అంటే కట్ చేయడము, లేదా ఇలా నోటుతో మనం ఏదైనా కట్ చేసినా కూడా దాన్ని కాట్నా అంటాం, మూసే. అపనే నాఖూన్ మత్ కాటో, గోళ్ళు కొరుక్కోవద్దు. Don't bite your nails, don't bite your nails. బురదలో ఆడుకోవద్దు, బురదలో ఆడుకోవద్దు. బురద అంటే కీచడ్, కీచడ్ అంటే బురద, బురదల్లో అన్నప్పుడు కీచడ్ మే, కీచడ్ మే మత్ కేలో, ఆడుట ఖేల్నా, ఆడుకోవద్దు. Don't play అన్నప్పుడు మత్ కేలో, కీచడ్ మే మత్ కేలో. Don't play in the mud, don't play in the mud, బురదలో ఆడుకోవద్దు. దీన్నే కీచడ్ అంటే బురద తీసేసి పానీ, పానీ అంటే వాటర్, పానీ మే మత్ కేలో, వాటర్లో ఆడుకోవద్దు. పానీ మే మత్ కేలో, వాటర్లో ఆడుకోవద్దు. మొబైల్ మే మత్ కేలో, ఫోన్లో ఆడుకోవద్దు. ఈ విధంగా చెప్పొచ్చు. ఇలా ఒక చిన్న వాక్యాన్ని తీసుకొని దాన్ని ఎన్ని విధాలుగా మనం చెప్పొచ్చు. చాలా చిన్న చిన్న సెంటెన్సెస్ ఇవి. అక్కడ బురద కీచడ్ తీసేస్తే మొబైల్ పెట్టుకోవచ్చు, పానీ పెట్టుకోవచ్చు, లేదా రాస్తా, రాస్తా అంటే దారి, రాస్తే పర్ మత్ కేలో, దారిలో ఆడుకోవద్దు. ఈ విధంగా ఎన్ని సెంటెన్సెస్ అన్నా మనం ఫామ్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి అలా కూడా ట్రై చేసి చూడండి, మరింత ఈజీగా మీకు మాట్లాడడం అనేది వస్తుంది. నెక్స్ట్ వన్, ప్రతిరోజు దేవుణ్ణి ప్రార్థించండి. ప్రతిరోజు దేవుణ్ణి ప్రార్థించండి. ప్రతిరోజు అన్నప్పుడు ప్రతిదిన్ యా హర్దిన్, హర్దిన్ అన్నా కూడా ప్రతిరోజు అని, ప్రతిదిన్ అన్నా కూడా ప్రతిరోజు అని. ఈ రోజు అంటే ఆజ్ అంటే ఈరోజు, ఆజ్ ఈరోజు, కల్ రేపు. ప్రతిరోజు అన్నప్పుడు ప్రతిదిన్ యా హర్దిన్. అదే ఈ రోజుల్లో, ఈ రోజుల్లో అన్నప్పుడు ఆజ్ కల్ యా is beach, is Din, is Din ఆజ్ కల్. ఈ రోజుల్లో ప్రతిదిన్ ప్రతిరోజు, కల్ రేపు, ఆజ్ ఈరోజు, is beach ఈ మధ్యలో. ఈ విధంగా చెప్పొచ్చు. ప్రతిరోజు ప్రతిదిన్ ఈశ్వర్ సే ప్రార్థనా కీజియే యా భగవాన్ సే ప్రార్థనా కీజియే. దేవుణ్ణి ప్రతిరోజు ప్రార్థించండి. ప్రార్థనా కరణ ప్రార్థించుట, ప్రార్థన కీజియే. ప్రార్థనా కరో అంటే ప్రార్థించు సింగులర్, ప్రార్థనా కీజియే ప్రార్థించండి. Pray to God daily, pray to God daily. Next one, నీ ఆహారాన్ని వృధా చేయొద్దు. నీ ఆహారం, ఆహారం అంటే ఖానా, ఖానా అంటే ఫుడ్, అపనా ఖానా నీ యొక్క భోజనం. వృధా చేయుట అంటే, వృధా అంటే బర్బాద్, వేస్ట్ బర్బాద్ వృధా, మత్ కరో చేయొద్దు. అపనా ఖానా బర్బాద్ మత్ కరో, నీ ఆహారాన్ని వృధా చేయొద్దు. Don't waste your food, మీ ఆహారాన్ని వృధా చేయవద్దు. బర్బాద్ కర్నా వృధా చేయడం, నాశనం చేయడం, ఇంకా పాడు చేయడం, దేన్నన్నా కూడా మనం బర్బాద్ కర్నా అనే చెప్పొచ్చు. వృధా చేయుట అన్నప్పుడు ఇక్కడ మనం బర్బాద్ అనేది తీసుకున్నాం. అదే నా జీవితాన్ని నాశనం చేయొద్దు, మేరీ జిందగీ బర్బాద్ మత్ కరో, నా జీవితాన్ని నాశనం చేయొద్దు. ఖానా బర్బాద్ మత్ కరో, ఫుడ్ వేస్ట్ చేయొద్దు, ఫుడ్ని వృధా చేయొద్దు. చీజోంకు బర్బాద్ మత్ కరో, వస్తువుల్ని పాడు చేయొద్దు. ఇలా ఏ విధంగా చెప్పినా కూడా మనం అక్కడ వేస్ట్ చేయొద్దు, పాడు చేయొద్దు, వృధా చేయొద్దు, దేనికన్నా మనం బర్బాద్ అనే దాన్ని ఉపయోగించవచ్చు. నెక్స్ట్ వన్, వాహనాలు వెళ్తున్నప్పుడు రోడ్డు దాటవద్దు. వెహికల్స్ వెళ్తున్న టైంలో రోడ్డు క్రాస్ చేయొద్దు. దీన్ని ఎలా చెప్తాం? వాహనాలు, వాహన్ అంటే వాహన్, వెళ్తున్నప్పుడు చల్తే వక్త్ వెళ్తున్నప్పుడు రోడ్ని సడక్ అంటాం. సడక్ రోడ్డు, సడక్ అంటే రోడ్డు, దారిని రాస్తా అంటాం. రాస్తా అంటే దారి, సడక్ అంటే రోడ్డు. దాటడాన్ని పార్ కర్నా, పార్ కర్నా అంటే దాటుట. జబ్ వాహన్ చల్ రహే హే తో సడక్ పార్ మత్ కరో యా సడక్ పార్ నా కరో. వాహనాలు వెళ్తున్నప్పుడు రోడ్డు దాటవద్దు. సడక్ పార్ కర్నా రోడ్డు దాటుట. జబ్ వాహన్ చల్ రహే హే తో, జబ్ ఎప్పుడైతే, వాహన్ చల్ రహే హే తో వాహనాలు వెహికల్స్ వెళ్తున్నాయో అప్పుడు సడక్ పార్ నా కరో, సడక్ పార్ నా కీజియే, రోడ్డు దాటకండి లేదా రోడ్డు దాటవద్దు. Don't cross the road while vehicles are at move. వాహనాలు వెళ్తున్నప్పుడు రోడ్ క్రాస్ చేయవద్దు. నీ చదువును ప్రేమించు, నీ చదువుని ఇష్టపడు. చదువు అంటే పడాయి, పడాయి అంటే చదువు. మరి పడ్నా అంటే చదువుట, పడ్నా అంటే చదువుట. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక పేపర్ కానీ ఏదైనా ఒక బుక్ కానీ ఏదైనా రీడ్ చేస్తున్నాం అనుకోండి, దాన్ని మనం పడ్నా అంటాం. పడ్నా మే కితాబ్ పడ్ రహీ హూ, నేను బుక్ చదువుతున్నాను. అదే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక డిగ్రీ చదువుతున్నాను లేదా ఎంబీఏ చదువుతున్నాను అనుకోండి, అప్పుడేమని చెప్తామంటే పడాయి కర్ రహీ హూ అంటాం. పడాయి అంటే స్టడీ, పడ్నా అంటే రీడ్. నీ చదువును అపనీ పడాయి సే ప్యార్ కరో, ప్రేమించు. అపనీ పడాయి సే ప్యార్ కరో, నీ చదువుని ఇష్టపడు. Love your studies. నీ చేతివ్రాతను బాగు చేసుకో. నీ చేతివ్రాత, చేతివ్రాతను లిఖావట్ అంటాం. హ్యాండ్ రైటింగ్, హ్యాండ్ రైటింగ్ అంటే లిఖావట్, లిఖావట్ హ్యాండ్ రైటింగ్. అదే నుదుటి వ్రాత అంటే నసీబ్, నసీబ్ యా కిస్మత్ ఎలా అన్నా చెప్పొచ్చు. అపనీ లిఖావట్ నీ చేతి వ్రాతను సుధార్ కరో, సుధారణ, సుధారణ అంటే సెట్ చేసుకోవడం, బాగు చేసుకోవడం. మనం ఎక్కువగా అంటూ ఉంటాం, అరే బాయ్ సుధారో, కబ్ సుధారోగే తుమ్, అంటే నువ్వు తొందరగా బాగుపడి, ఇంకెప్పుడు బాగుపడతావు, ఇంక ఇలాగే తిరుగుతూ ఉంటావా అంటాం కదా. అట్లాంటప్పుడు సుధారణ, సుధారణ అంటే బాగు చేయడం. అపని లిఖావట్ సుధార్ కరో, నీ చేతి వ్రాతను బాగు చేసుకో అంటే ఇంప్రూవ్ చేసుకో అని. సుధార్ మత్ కరో, బాగు చేసుకోకు. Improve your handwriting, improve your handwriting, నీ చేతి వ్రాతను బాగు చేసుకో. నీ సహ విద్యార్థులతో దెబ్బలాడవద్దు, నీ తోటి విద్యార్థులతో దెబ్బలాడవద్దు. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా దెబ్బలాడవద్దు అంటే గొడవ పడొద్దు అని. ఇప్పుడు మనం లడాయి అనేదాన్ని వాడతాం. లడాయి యా జగన, జగడ అన్నా కూడా లడాయి అన్నా కూడా గొడవ చేయుట, దెబ్బలాడుట. అదే ఇందాక మనం ఫస్ట్ సెంటెన్స్ చెప్పుకున్నాం గొడవ పడొద్దు అని. అంటే చిన్నపిల్లలకి చెప్తాం, ఇంట్లో చిన్న చిన్న kids ఉంటారు కదా, వాళ్ళకి ఏంటంటే అల్లరి చేయకని చెప్తాం. అక్కడ మనం షోర్ మత్ మచావో చిల్లావో అన్నది వాడాము. ఇక్కడ దెబ్బలాడవద్దు అంటే లడాయి జగడా కన్నా అంటాం. అప్పనే, అప్పనే అంటే నీ, సహపాఠియోं के साथ झगड़ा मत करो या झगड़ा ना करो. अपने सहपाठियों के साथ झगड़ा मत करो, నీ తోటి విద్యార్థులతో దెబ్బలాడవద్దు. యా లడాయి మత్ కరో, లడాయి కరో, లడాయి జగడా కన్నా అంటే గొడవ చేయుట, గొడవ పట్ట. ముజ్సే లడో మత్, నాతో గొడవ పడొద్దు. ముజ్సే జగడా మత్ కరో మే సహనై పావుంగి, ముజ్సే జగడా మత్ కరో మే సహనై పావుంగి అంటే నాతో గొడవ పడొద్దు, నేను తట్టుకోలేను. అట్లా చెప్పినప్పుడు లడాయి జగడా అని వాడతాం మనం. Don't fight with your classmates or don't quarrel with your classmates. Next one, ఇతరుల ఇంట్లో తప్పుగా ప్రవర్తించకండి లేదా అల్లరిగా ప్రవర్తించకండి, అల్లరి చేయకండి. దీన్ని ఎలా చెప్పవచ్చు? ఇతరుల ఇల్లు, దూసరోంకే గర్. దూసరోంకే గర్ అంటే ఇతరుల ఇల్లు. అదే పక్కింటి వాళ్ళంటే పడోసియా, పడోసియా అంటే పక్కింటి వాళ్ళు. సామ్నే వాలే గర్ అంటే ఎదురింటి వాళ్ళు. ఇప్పుడు ఇతరుల ఇంట్లో అన్నప్పుడు దూసరోంకే గర్ మే గలత్ వ్యవహార్ నా కరో. గలత్ వ్యవహార్ అంటే తప్పు తప్పుగా ప్రవర్తించకూడదు, అంటే మిస్బిహేవ్ చేయొద్దు అని. దూసరోं के घर में గలత్ వ్యవహార్ మత్ కరో యా దూసరోं के घर में చిల్లావో మత్. ఇతరుల ఇంట్లో అల్లరి చేయకూడదు, అలాగే తప్పుగా ప్రవర్తించకూడదు. Don't misbehave at others house, don't misbehave at others house. వర్షంలో తడవద్దు. వర్షం, వర్షం అంటే బారిష్, బారిష్ అంటే వర్షం. వర్షంలో అన్నప్పుడు బారిష్ మే, బారిష్ మే నా భీగో, బీగ్నా తడువుట, బీగ్నా మే బీగ్ గయి నేను తడిచిపోయాను, మే బీగ్ చుకీ హూం నేను తడిచిపోయి ఉన్నాను. బారిష్ మే మే బీగ్ గయి హూం వర్షంలో నేను తడిచిపోయాను. పూరా పానీసే మే బీగ్ గయి హూం మొత్తం నీటితో నేను తడిచిపోయాను. ఈ విధంగా చెప్పొచ్చు. బీగ్నా అంటే తడువుట, భీగో మత్ తడవద్దు. బారిష్ మే మత్ బీగో, బారిష్ మే నా బీగో వర్షంలో తడవద్దు. Don't get drenched in the rain, don't get drenched in the rain అంటే వర్షంలో తడవద్దు. మెట్లు నెమ్మదిగా ఎక్కు, స్టెప్స్ ఎక్కుతున్నప్పుడు నెమ్మదిగా చూసుకుంటూ ఎక్కు. దీన్ని ఎలా చెప్పొచ్చు? స్టెప్స్ అన్నప్పుడు మెట్లు అన్నప్పుడు సీడియా, సీడియా అంటే మెట్లు, నెమ్మదిగా ధీరేసే, ధీరే ధీరే నెమ్మది నెమ్మదిగా, ధీరేసే నెమ్మదిగా, చడో ఎక్కు యా చడియే ఎక్కండి. సీడియా ధీరేసే చడో, మెట్లు నెమ్మదిగా ఎక్కు. Climb the step slowly, climb the step slowly. మెట్లు నెమ్మదిగా దిగు, మెట్లు నెమ్మదిగా దిగు. మెట్లు సీడియం, సీడియోం సే ధీరే ధీరే నీచే ఉతరో. క్రిందకి దిగుతున్నప్పుడు నెమ్మదిగా దిగు. ఉతర్నా అంటే దిగడం, ఉతార్నా అంటే దింపుట. ఉతరో దిగు, ఉతారియే దింపండి. సీడియోం సే ధీరే ధీరే నీచే ఉతరో, మెట్లు నెమ్మది నెమ్మదిగా దిగి క్రిందకి రా. Walk down the step slowly, walk down the step slowly. Me homework చక్కగా చేయండి, మీ హోంవర్క్ని నీట్గా చేయండి. అపనా హోంవర్క్, హోంవర్క్ని గృహకార్యం కూడా అంటాము. గృహకార్యం అంటే హోంవర్క్. అపనా హోంవర్క్ అచ్చి తరసే కీజియే. అచ్చి తరహ అంటే ఒక పద్ధతిగా అని, చక్కగా నీట్గా అన్నప్పుడు మంచి విధంగా. అచ్చి తరసే, అపనా హోంవర్క్ అచ్చి తరసే కీజియే, మీ హోంవర్క్ని చక్కగా చేసుకోండి. Do your homework neatly, do your homework neatly. Next one, ఈ పారాగ్రాఫ్ను 10 సార్లు వ్రాయండి. ఈ పారాగ్రాఫ్ను 10 సార్లు వ్రాయండి. ఇస్ అనుచ్ఛేద్, పారాగ్రాఫ్ అంటే అనుచ్ఛేద్ అంటే చూసి, ఏదైతే మనం చూసి రాస్తున్నామో దాన్ని అనుచ్ఛేదకరణ అంటాం, చూసి వ్రాయడాన్ని. ఇక్కడ పారాగ్రాఫ్ని అనుచ్ఛేద్ అని ఉపయోగించవచ్చు. ఇస్ అనుచ్ఛేద్కో 10 బార్ లిఖో, 10 సార్లు, 10 టైమ్స్. 10 అంటే 10. ఇక్కడ 10 సార్లు అన్నప్పుడు 10 బార్, ఏక్ బార్ ఒకసారి, దుబారా రెండోసారి, 3 బార్ 3 సార్లు. ఈ విధంగా ఇస్ అనుచ్ఛేద్కో 10 బార్ లిఖో, లిఖ్నా వ్రాయుట, లిఖో వ్రాయు. ఇస్ అనుచ్ఛేద్కో 10 బార్ లిఖియే, ఈ పారాగ్రాఫ్ను 10 సార్లు వ్రాయండి. Write this paragraph for 10 times. ఈ పారాగ్రాఫ్ను 10 సార్లు వ్రాయండి. సంకోచించకుండా మీ సందేహాలను అడుగు. సంకోచించకుండా అంటే డౌట్ లేకుండా నీకు ఏదైతే డౌట్స్ ఉన్నాయో వాటన్నింటినీ కూడా అడిగేసేయి. అపనే సందేహ్, అపనే సందేహ్ అంటే నీ డౌట్స్, నీ సందేహాలను. పూచనే మే సంకోచ్ నా కరో. పూచనే మే, పూచన అంటే అడుగుట, పూచన అడుగుట, పూచనే మే అడుగుటలో, సంకోచ్ నా కరో సందేహించకు. అపనే సందేహ్ పూచనే మే సంకోచ్ నా కరో, నీ సందేహాలను అడుగుటలో సంకోచించకు. Don't hesitate to ask your doubts. Don't hesitate to ask your doubts. నీ డౌట్స్ అడగడంలో నువ్వు సందేహించకు. మీ వస్తువులను ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోవద్దు. మీ వస్తువులను సామాన్ అనొచ్చు లేదా చీజే అనొచ్చు. అపనే సామాన్ కా ధ్యాన్ రఖనా, మీ సామాన్లను జాగ్రత్తగా చూసుకోండి. అపనే సామాన్ కో ఇద్దరు ఉదర్ మత్ ఫేకో. ఫేంక్నా అంటే పాడవేయట, అంటే విసిరివేయడాన్ని ఫేంక్నా అంటాం. హడావడిగా అటు ఇటు విసిరేస్తున్నప్పుడు ఇద్దరు ఉదర్ మత్ ఫేకో, అటు ఇటు విసిరివేయొద్దు. అపనే సామాన్ కో ఇద్దరు ఉదర్ మత్ ఫేకో, నీ సామాన్లు ఎక్కడ పడితే అక్కడ విసిరివేయవద్దు, పడవేయవద్దు అని. Don't misplace your belongings. Don't misplace your belongings. గట్టిగా మాట్లాడు లేదా నెమ్మదిగా మాట్లాడు. గట్టిగా మాట్లాడన్నప్పుడు మాట్లాడటం అంటే బోల్నా, బోల్నా బాత్ కర్నా ఎలా అయినా చెప్పొచ్చు. గట్టిగా అన్నప్పుడు జోర్సే, జోర్సే బోలో, గట్టిగా మాట్లాడు. యా ధీరే బోలో, నెమ్మదిగా మాట్లాడు. జోర్సే బోలో, ధీరే బోలో, గట్టిగా మాట్లాడు, నెమ్మదిగా మాట్లాడు. జోర్సే అనొచ్చు లేదా తేజీసే, తేజీసే అన్నా కూడా వేగంగా గట్టిగా మాట్లాడని చెప్పొచ్చు. స్పీక్ అప్, గట్టిగా మాట్లాడు. స్పీక్ స్లోలీ, నెమ్మదిగా మాట్లాడు. ఎడమవైపు నడవండి. మీరు ఎక్కడైనా వెహికల్ తీసుకెళ్తున్నప్పుడు కానీ లేదా రోడ్ పై నడుస్తున్నప్పుడు కానీ లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి అని చెప్తాం కదా. ఎడమవైపు నడవండి లేదా ఎడమవైపు వెళ్ళండి అన్నప్పుడు ఎడమవైపు లెఫ్ట్ సైడ్. బాయి ఓర్, ఓర్ అంటే వైపు, ఏదైనా ఒక విధంగా వెళ్తున్నప్పుడు ఒక సైడ్కి వైపు అంటాం కదా, దాన్ని ఓర్ అంటాం. బాయి అంటే ఎడమ, దాయి అంటే కుడి. బాయి ఓర్సే చలో, ఎడం వైపు నుండి వెళ్ళు. బాయి ఓర్సే చలియే, ఎడం వైపు నుండి నడవండి. దాయి ఓర్సే చలో, కుడివైపు నుండి వెళ్ళు. దాయి ఓర్సే చలియే, కుడివైపు నుండి వెళ్ళండి. తోడా బాయి ఓర్ చలో, కొద్దిగా ఎడం వైపు వెళ్ళు. తోడా దాయి ఓర్ చలో, కొంచెం కుడివైపు వెళ్ళు. ఈ విధంగా చెప్పొచ్చు. Walk on the left, walk on the left. Lace సరిగ్గా కట్టుకో. లేసు సరిగ్గా, లేసు షూ ఉన్నప్పుడు జూతే అంటాము, మరి సాక్సుల్ని మోజే అన్నాము. మోజే అంటే సాక్సులని, జూతే అంటే షూస్ అన్నాము. ఇప్పుడు లేస్ అంటే ఫీతా, ఫీతా అంటే లేస్. సరిగా కట్టుకొనుట, కట్టడాన్ని బాందన అంటాం. కట్టుట బాందన. అపనా ఫీతా టీక్సే బాందో, నీ లేసు సరిగా కట్టుకో. ఫీతా టీక్సే బాందో, లేసు సరిగా కట్టుకో. యా బాందియే, కట్టుకోండి. Tie your lace properly, tie your lace properly. నీ భోజనాన్ని పూర్తిగా తినేసాయి, ప్లేట్లు ఏం మిగలకూడదు, నీ భోజనాన్ని పూర్తిగా తినేసాయి. అపనా ఖానా పూరీ తరహ సే ఖాయే యా అపనా ఖానా పూరీ తరహ సే ఖాయియే, నీ భోజనాన్ని సరిగా తినేసేయండి. కుష్ మత్ బచానా, ఏమి కూడా వదలకూడదు. అపనా ఖానా నీ భోజనం, పూరీ తరసే, పూరీ తరస అంటే పూర్తిగాని, పూరీ తరసే ఖాయియే తినివేయండి. Eat your food completely, eat your food completely. చూసాం కదా, కొన్ని చిన్న చిన్న వాక్యాలను ఉపయోగిస్తూ చిన్నపిల్లలకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ హిందీని మరింత ఈజీగా ఎలా నేర్చుకోవచ్చు అనడానికి కొన్ని ఎగ్జాంపుల్స్ అయితే ఇప్పుడు చూడడం జరిగింది. I hope మీరందరూ వీటిని ప్రాక్టీస్ చేసి మీ డైలీ లైఫ్లో అప్లై చేసి మీ లాంగ్వేజ్ని ఇంప్రూవ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక please like and share and don't forget to subscribe my channel. Thank you. Keep watching.